సమిష్టిగా ఉండిన కనుక అక్కరగల వానికి వారు ఏం చేశారంట? పంచిపెట్టారు. మరి ఆ కాలంలో పంచిపెట్టబడినప్పుడు సంఘాలు ఏమయ్యాయి? విస్తరించబడ్డాయి. ఇప్పుడు పంచిపెట్టే గుణం పక్కన పోయింది, కూర్చుకునే గుణం. ఇప్పుడు పంచుతున్నామా కూర్చుకుంటున్నామా చెప్పండి? కూర్చుకునే బుద్ధి పెరిగింది, పంచే బుద్ధి తక్కువైంది. దైవ జ్ఞానం ఏంటి? పంచేది. ఇప్పుడు ఎవడన్నా పంచుతున్నాడు అనుకోండి, డబ్బులంతా ఖర్చు పెడుతున్నాడు అనుకోండి, ఏమంటారు? ఎవడన్నా డబ్బు ఖర్చు పెడతా ఉంటే ఏమంటారు? ఎక్కువైంది అంటాడట. ఇంకా డబ్బులు పంచేవాడు, డబ్బు ఖర్చు పెట్టేవాడు వెర్రివాని లెక్కను, వేస్ట్ చేసేవాని లెక్కను, తెలివి తక్కువ వాని లెక్క జమేస్తాం. డబ్బు కూర్చుకునేవాడిని ఏమంటాం? పిసినారంటారు, ఇంకా తెలివైన వాడు అంటారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన జ్ఞానం మనకేం చేస్తుందంటే డబ్బును సమకూరుస్తుంది. అందుకే ఓ ధనవంతుడు అన్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీకు కావలసిందంతా సమకూర్చబడింది, నీకు కావలసినదంతా సమకూర్చబడింది, నువ్వు తిని త్రాగు సుఖించమని తన ప్రాణంతో చెప్పుకుంటుంటే ప్రభు అన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణం అడిగితే నీవు సంపాదించిన వల్ల ఏమవుతాయి? ఎవరి సొత్తు అవుతాయి అన్నాడు. మరి దేవుని జ్ఞానం ఏమవుతుంది? దేవుణ్ణి చేర్చేది దేవుని జ్ఞానం. మనిషిని జ్ఞానం ఏంటంటే తనను సంతృప్తి పరుచుకునేది మనిషి యొక్క జ్ఞానం. ఇప్పుడు కూడా మనలో చాలామంది ఎంత త్వరగా ముగిస్తే అంత త్వరగా ఇంటికి చేరిపోదాం అనుకుంటున్నారు కొందరు. మరి కొందరు అనుకుంటున్నారు ఆలస్యమైన ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది, దేవుని మాటలు వినిపిద్దామని అనుకుంటున్నారు కొందరు. అవునా కదా చెప్పండి? ఎంతో కొంత వచ్చినాం, ఎట్లాగోలా వచ్చి పడ్డాం, ముగిస్తే వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కొందరు, ఇంకా వినిపిద్దాం ఇంకా చెప్పుదాం అనే వాళ్ళు ఉన్నారా లేదా? ఇది ఏ జ్ఞానం? ఎవరిది ఏ జ్ఞానమో మీరే ఒకసారి ఆలోచన చెయ్యండి. ఈ రాత్రి ప్రభునందు దేవుని బిడ్డలారా, నన్ను ముగించబోతూ చెప్తూ ఉన్నాను. కపెర్నహూమా, కపెర్నహూమా, నువ్వు ఏం చేసుకుంటున్నావు? హెచ్చించుకుంటున్నావు. ఏం చేసుకుంటున్నావు? హెచ్చించుకుంటున్నావు. నువ్వు హెచ్చించబడుతున్నావు. మనుషుల్లో ఈ రాత్రి చదువుకున్న తర్వాత మనిషికి ఏం పెరుగుతుంది? చదువుకున్న వారికి, వివేకం కలిగిన వారికి ఏం పెరుగుతుంది చెప్పండి? కపెర్నహూములో నివసించేటువంటి శాస్త్రులకు, పరిసయ్యులకు ఏం పెరిగింది? మిమ్మును మీరు ఆకాశం మట్టుకు హెచ్చించుకుంటున్నారు. అంటే చదువుకున్న వాడందరూ చూడండి, ఇప్పుడు తమను తాము ఏం చేసుకుంటారు?
హెచ్చించుకుంటున్నారా లేదా? అంటే జ్ఞానము డబ్బు చేత మనిషిని తన స్థాయికి మించి ఏం చేసుకుంటున్నాడు? హెచ్చించుకుంటున్నాడు. ప్రభు అన్నాడు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడినంటే మనం ఏం చేస్తున్నాం? మనల్ని మనం హెచ్చించుకుంటున్నాం. కపెర్నహూములోనికి వచ్చినప్పుడు, కపెర్నహూములోనికి పోయేటప్పుడు శిష్యులకు కూడా ఆ రోగం అంటుకుంది. అంటుకుందా లేదా? కపెర్నహూములో ఉన్నటువంటి ప్రజలు ఏం ఆలోచన కలిగినారు? తమను తాము ఆకాశం మటుకు హెచ్చించుకున్నారు. ఇప్పుడు యేసు ప్రభుతో పాటు ఉన్నటువంటి శిష్యులు కూడా మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో వారు యేసు ప్రభుతో పాటు నడుచుకునేటప్పుడు ఆ శిష్యులు ఏమని ఆలోచన చేస్తున్నారు? నేను ఎక్కువన్నా, పేతురు నాకంటే ఎక్కువ, యాకోబు కంటే నేను ఎక్కువనా, యోహాను కంటే ఎక్కువనా, యూదుని కంటే యూదా కంటే ఎక్కువనా, మత్తయి కంటే ఎక్కువనా? ఈ హెచ్చింపు గుణం ఎక్కడొచ్చింది చెప్పండి? మా వింటున్నారా? నా మాటలు అర్థమవుతున్నాయా? శిష్యుల మధ్య ఏ ఆలోచన వచ్చింది? తమలో తాము ఎవరు గొప్పవాడన్న సంగతి ఆలోచన పుట్టి నడుచుకుంటున్నప్పుడు వారి మధ్యలో ఏమొచ్చాయి? ఆ ఆలోచన వారిలోనికి వచ్చిందా రాలేదా? మా వెనకున్న సేవకులు కుమార్ ఏమయ్య గారు వచ్చిందా రాలేదా? ఆ కారణం దేని చేత వచ్చింది? వారు నివసిస్తున్నటువంటి ప్రజ ప్రజలు ఏం కలిగిన వారు? హెచ్చింపు ఆలోచన కలిగిన వారు. అదే ప్రాంతంలో నివసిస్తున్నటువంటి యేసు ప్రభుతో పాటు ఉన్నటువంటి సేవకుల మధ్య కూడా ఏ ఆలోచనలు వచ్చాయి? నేను గొప్పవాడిని అంటే నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని అంటే నేను గొప్పవాడిని అనే ఆలోచన వస్తే ఆ ప్రాంతం నుండి నడుచుకుంటూ ఉన్నప్పుడు ప్రభు అడిగారు, ఏయ్ మీరు ఇందాక గొనుక్కుంటూ గొనుక్కుంటున్నారు నా వెనకాల, దేని గురించి కొనుక్కుంటున్నారంటే వాళ్ళు అన్నారు ఎవరు గొప్పవాడా అని. వాళ్ళు ఏమైంది? సనుగు పుట్టింది. అయితే ప్రభు అన్నాడు, మీలో ఎవడు గొప్పవాడు అనుకుంటున్నాడో వాడేం కావాలి? అందరికీ ఏమవ్వాలి? పరిచారకుడు కావాలి. మీరు ఎవడైతే గొప్పవాడు అనుకుంటున్నాడో వాడేం కావాలనుకున్నాడు? పరిచర్య చేయాలి, చివరగా కూర్చోవాలి, చివరగా తినాలి, చివరగా తినాలి, చివరగా కూర్చోవాలి. మరొక మాట అన్నాడు, అందరికీ పరిచర్య చేయాలి. వీడెవడు? గొప్పవాడవుతాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ మాటను నేను ఎందుకు తీసుకుంటున్నానంటే, కపెర్నహూము ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలకు సత్యాన్ని మరుగు చేయడమే కాదు, వారు హెచ్చింపు ఆలోచన కలిగిన వారు.
అందుకే యేసు ప్రభు అన్నారు, మీ వివేకం చేత మిమ్మల్ని మీరు హెచ్చించుకున్నారు కాబట్టి మీకు సత్యం మరుగు చేయబడింది. అయితే ఆ సత్యం చంటి పిల్లలకు వివరించబడింది అన్నాడు, తేట చేయబడింది అన్నాడు. ఎవరు చంటి పిల్లలు? యేసు ప్రభు అన్నాడు, ఇదిగో నా రాజ్యము ఇలాంటి చిన్న పిల్లలను పోలిన వారై ఉండాలి అన్నాడు. చిన్న పిల్లలు అంటే అంటే ఎవరు అంటే దేవుని మాటను నేర్చుకోవడానికి విధేయత చూపే స్వభావం కలిగిన వారినే చిన్నపిల్లల స్వభావం అంటారు. చిన్నపిల్లల స్వభావం అంటే ఏంటి? ఎప్పుడు నేర్చుకోగలరు ఒక మనిషి? చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమన్నాడు? నేర్చుకునే వయస్సు, నేర్చుకునేదానికి ఎవరు నేర్చుకోగలరు? ఎవరైతే విధేయత చూపుతారో వారు మాత్రమే నేర్చుకోగలరు. ఇక్కడ బాలురకు సత్యం వివరించబడింది, బాలురకు దేవుని మర్మం వివరించబడింది, వెర్రి వారికి దేవుని మర్మం విశదపరచబడింది, బలహీనులకు దేవుని వాక్యం విశదపరచబడింది. కారణం ఏంటంటే వారు విధేయతను చూపారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, హెచ్చింపబడినటువంటి శాస్త్రులు, హెచ్చించబడినటువంటి ధర్మ శాస్త్రోపదేశకులు, హెచ్చింపబడినటువంటి పరిసయ్యులకు ఈ మర్మం అర్థం కాలేదు. కానీ ఎవరికి అర్థమైందంటే చంటి పిల్లలకు ఈ మర్మం అర్థమైంది. చూడండి కింద మాట చూద్దాం. నువ్వు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాము. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అపోస్తులైనటువంటి పౌలు పరిశుద్ధాత్మ ద్వారా రాసినటువంటి మాటను మనం చూద్దాం. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. ఇరవై ఆరో వచనం, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నారు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ఈ రాత్రి దేవుని మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు కపెర్నహూమును గురించి ఆలోచన చేశాం, సన్బల్లటు టోబియా యొక్క మనస్తత్వాన్ని ఆలోచన చేశాం, శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి, ధర్మశాస్త్రోపదేశకుల గురించి ఆలోచన చేశాం. ఒకసారి మనల్ని కూడా మనం ఆలోచన చేద్దాం. ఎన్నిసార్లు దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో నీవు చూడలేదు? ఎన్నిసార్లు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నీ జీవితంలో రుచి చూడలేదు? ఎన్నిసార్లు దేవుని మహిమను నీ కన్నులారా అనుభవించలేదు? అయితే ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని ఆశ్చర్యమైన స్థితులు మనం చూస్తున్నప్పటికీ దేవుని యొక్క జ్ఞానం నీకు బోధపడిందా? దేవుని యొక్క సత్యం నీకు అర్థమైందా? సత్యం అంటే ఏంటో తెలుసా? ఆయన వాక్యమే సత్యం. అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించింది ఎక్కడి నుంచి వస్తుందట? అది దుష్టు నుండి, సాతాను నుండి వస్తుంది. అయితే ప్రజలు, ఆ శాస్త్రోపదేశకులు ఏ విధంగానైతే జ్ఞానాన్ని మరుగు చేశారో, మనిషి దేన్ని మరుగు చేస్తున్నాడంటే పాపాన్ని మరుగు చేస్తున్నాడు. ఈ రాత్రి నీవు పాపాన్ని మరుగు చేస్తే నష్టపోయేది నీవే. మనిషి దేనికి అలవాటు పడ్డాడంటే తన జ్ఞానం చేత, తన వివేకం చేత పాపాన్ని మరుగు చేయడం నేర్చుకున్నాడు. కానీ పాపాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టడంలో మనిషి ఫెయిల్ అవుతున్నాడు. ఎక్కడ మనం సక్సెస్ అవుతున్నామంటే మరుగు చేయడంలో సక్సెస్ అవుతున్నాం, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడంలో మనిషి ఏమవుతున్నాడు? ఫెయిల్ అవుతున్నాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరుగు చేసే క్రమంలో అనేకమైన నేరానికి నేరం, నేరానికి నేరం, పాపానికి పాపం గూడు కట్టుకొని పోయేలాగా పెంచుకుంటున్నామే తప్ప దాన్ని విడిచిపెట్టి ప్రభువుని సమీపించేదానికి మాత్రం మనకేం లేదు, ధైర్యం లేదు. ఈ రాత్రి ఒక చక్కని అవకాశాన్ని ప్రభు మనకిస్తున్నాడు. ఏంటంటే మరుగు చేయక ప్రభు దగ్గర ఒప్పుకుంటే ప్రభు నిన్ను నన్ను ఏం చేస్తాడు? విడిపిస్తాడు. ఎలా విడిపిస్తాడు? నువ్వు ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడు? విడిపిస్తాడు. దేవుని వాక్యం చెబుతుంది కదా, మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఏం చేస్తాడంట? మన పాపములను క్షమించి ఏం చేస్తాడు? సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపింప చేస్తాడు. దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడూ చెబుతున్నటువంటి కథే, చిన్న సండే స్కూల్ కథ మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, వినండి. ఓ రోజు ఓ అక్క తమ్ముడు ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. అక్క తమ్ముడు ఇద్దరు ఆడుకునే క్రమంలో ఒకరినొకరు విసురుకుంటూ ఉన్నారు కట్టెతో. వారు కోళ్ళు పెంచుకుంటున్నారు. ఆ కట్టె విసురే సమయంలో అక్క కట్టె విసిరింది, తమ్ముడు తప్పించుకున్నాడు. ఇప్పుడు తమ్ముడు కట్టె విసిరాడు, అక్క తప్పించుకుంది. ఇలా ఒకరి మీద ఒకరు రాళ్ళు కట్టెలు విసురుకుంటున్నారు, ఒకరికొకరు తప్పించుకొని నవ్వుతున్నారు. ఈ క్రమంలోనే తమ్ముడు విసిరితే అది అక్కకు తగలబోయి కోడికి తగిలింది. కోడి చచ్చిపోయింది. ఎవరు కొడితే చచ్చిపోయింది? తమ్ముడు విసిరేస్తే కోడి చచ్చిపోయింది. ఇంట్లో తల్లిదండ్రులు ఎవరు లేరు. కోడి చచ్చిపోగానే ఇద్దరికి ఏమైంది? తమ్మునికి అక్కకు భయమైంది. భయం వేసి ఇద్దరు బిర్రు కూర్చుని ఉన్నారు. అక్క కోడి చచ్చిపోయింది, అమ్మ నాన్నకు తెలిస్తే ఈరోజు మనకు దెబ్బలు తప్పవు, కాబట్టి ఈ సంగతి అక్క ఎలాగైనా సరే అమ్మకు చెప్పొద్దు, నాన్నకు చెప్పొద్దని తమ్ముడు అక్క కాళ్ళ వేళ్ళ పడి వేడుకున్నాడు. తమ్ముడిని చూసి, ఒరేయ్ చెప్పను కానీ నువ్వు ఎప్పుడు నా మాట వినవు కదా, నువ్వు నా మాట వింటే మాత్రం నేను చెప్పను రానింది. ఇంటలెక్క నీ మాట వినక ఎక్కడ పోతాను, ఈ సంగతి మాత్రం చెప్పొద్దన్నాడు. సరే నా కోడిని ఎలాగెలా మాయం చేశారు. తెల్లవారింది. వాళ్ళమ్మ లేపి, అమ్మా పాలు తీసుకురాపో నాయనా అని చెప్పింది. ఎవరికి? అక్కకు చెప్పింది. ఎవరు? అమ్మ అక్కకు చెప్పింది. అక్క వచ్చి ఏం చేసింది? ఆ పాల గిన్నె తీసుకుని, రేయ్ తమ్ముడు లేరా పాలు తీసుకురాపో అని అక్క తమ్మునికి చెప్పింది. ఇప్పుడు తమ్ముడు ఏం చేస్తున్నాడు? ఏందక్క ఇంత పొద్దున్నే లేపుతావు, నువ్వే తెచ్చుకోపో అన్నాడు వీడు. హేయ్ నేంట్రా ఏం చెప్పావు మొన్న? ఏం చెప్పానక్క? చెప్పిన మాట వింటానన్నావు కదా. వింటాను, మళ్ళీ ఇప్పుడే వినకున్నావు. ఒక్క నాతో కాదక్క అంటే, రేయ్ కట్టా, రేయ్ కోడి అనేసరికి టక్కులు లేచాడు వీడు. మంచం మీద నుంచి లేచి పరిగెత్తుకుంటూ అక్క తెస్తానక్క అని పోయి పాలు. అంటే అమ్మ అక్కకు చెప్పను, అక్క తమ్ముడికి చెప్పను. ఈ తతంగం రోజు జరుగుతూ ఉంది. అమ్మ అక్కకు చెప్పాలి, అక్క తమ్ముడు చెప్పాలి. తమ్ముడు రోజు విసిగిపోతున్నాడు, బాధపడుతున్నాడు. ఈ సంగతి కొద్ది రోజులకు వాళ్ళ అమ్మకు అర్థమైంది. ఏందిరా ఎప్పుడు సంతోషంగా ఉండేటోడు వీడు వాళ్ళ అక్కను చూస్తాను ఏమవుతున్నాడు, గడగడ గడగడ వణికిపోతున్నాడు. ఓ రోజు వాళ్ళ అక్క లేని దూరం ఉన్న సంగతి తెలుసుకొని దగ్గరికి పిలుచుకొని హగ్ చేసుకొని, నాన్న ఎందుకు అంత భయపడుతున్నావు అక్కకి, ఏమైంది చెప్పురు అంటే ఏడుస్తున్నాడు కానీ చెప్పడు. ఏడుస్తాడు కానీ చెప్పడు. అదే అక్క అక్క అమ్మ అంటాడు కానీ విషయం చెప్పుకుంటే ఓదార్చి ఓదార్చి కాసేపటికి సంగతి అంతా చెప్తే మనోడు చిన్నగా ఏమైనా, అమ్మా ఏం లేదమ్మా, ఒకరోజు మేమిద్దరం ఆడుకుంటుంటే నా కర్ర అక్కకు తగలబోయి కోడికి తగిలింది, కోడి చచ్చింది. ఆ రోజు నల్ల కోడి అన్నావే, అదేమైంది? నేను కొడితేనే చచ్చిపోయిందమంటే, ఒరే తిక్కనాయల, చిన్న కోడి పిల్లకు ఇంత బాధపడతావా? ఇన్ని రోజులు వేదన అనుభవిస్తావా? ఇన్ని రోజులు మీ అక్కకు బానిసత్వం చేస్తావా? కోడి ఏముంది రా, ఒక కోడి పోతే మన ఇంట్లో ఇంకా ముప్పై కోళ్ళు ఉన్నాయి, నువ్వు దాని గురించి ఏం పడాకు నాయన, భయపడాకు, ధైర్యంగా ఉండు, ఏం కాదులే అన్నాడు. అనేసరికి ఆ ఇంత పాపం ఒప్పుకొని తప్పు ఒప్పుకునేసరికి మనిషికి ఏం కలిగింది? అమ్మయ్యా, ఇంకా మా అమ్మ నన్ను క్షమించింది, ఇంకా సంతోషంగా ఉన్నాడు. తెల్లారింది, అమ్మ చెప్పింది, అమ్మాయి పాలు తీసుకురా పనింది. అక్క వచ్చింది, రే లేరా పాలు తీసుకురాపో అంటే నేను దానిపో తెచ్చుకోపోతున్నాడు. ఏమ్రా పాలు తెద్దురా అంటే నేను తేనపో తెచ్చుకోపోతున్నాడు. రే కట్టే అంటే, కట్టే అయితే ఏమి, నల్ల కోడి రా నల్ల కోడి అనింది. నల్ల కోడి అయితేనే ఏం చెప్పు, ఏమ్రా అప్పుడే మర్చిపోయినావా అంటే, బూడిసి పెట్టినావురా మర్చిపో, బూడిసి పెట్టినాం, పాతి పెట్టినాం, ఇంకొకటి కూడా కోసుకొని తింటున్నాడు. ఏమర్థమైంది దీనికి? సంగతి ఎప్పుడైతే చెప్పాడో మన మనసులో ఉన్న నెమ్మది పాపమంతా పోయింది, గొప్ప నెమ్మది కలిగింది. మరుగు, ఈ లోకం మనల్ని ఏం చేయమంటుందంటే మరుగు చేయమంటుంది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టమని చెప్తుంది. స పాపం ఒప్పుకొని విడిచిపెడితే గొప్ప రక్షణ, గొప్ప సంతోషం, గొప్ప ఆనందం. దాన్ని అలాగే పట్టుకొని ఉంటే అది మనల్ని బానిసత్వానికి, అది మనల్ని నిత్య నరకానికి ఈడ్చుకొని వెళ్తుంది. అయితే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న వారలారా, ఈ రాత్రి ఒక సంగతి గమనించండి. ఈ ఈ కపెర్నహూము అనేటువంటి ప్రా పట్టణం సత్యాన్ని అంగీకరించక, పాపాన్ని ఒప్పుకోక వాళ్ళు సొదొమ గొమొర్రా ప్రాంతం కంటే భయంకరమైనటువంటి పాపులుగా, భయంకరమైనటువంటి దోష శిక్షను అనుభవించే లిస్టులో వాళ్ళు పడ్డారు. కారణం ఏంటంటే ఒకటే, వాళ్ళను వాళ్ళను హెచ్చించుకోవడం, సత్యాన్ని గ్రహించకపోవడం. సత్యం ఏంటి? సత్యం ఒకటే అండి, యేసు రక్తం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే ఆయన పాపములను క్షమించడానికి వచ్చాడు. ఆ తల్లి ఎలాగైతే తన కుమారుని హక్కున చేర్చుకొని చేసిన పాపాన్ని క్షమించిందో, అలాగే ఈ రాత్రి యేసు ప్రభు మనందరినీ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి మనం మరుగు చేయకుండా ప్రభు దగ్గర, ప్రభువా నేను పాపిని అని నువ్వు ఒప్పుకుంటే నిన్ను నన్ను ఏం చేస్తాడు ఆయన? క్షమిస్తాడు. మన పాపం నుండి మనల్ని విడిపిస్తాడు, నిత్య జీవానికి వారసునిగా చేస్తాడు. దాన్ని ఒప్పుకోకుండా మనం అలాగే మనల్ని మనం హెచ్చించుకొని మనము పాపము లేదని చెప్పుకుంటేవా మనం ఏమవుతాం? దేవుణ్ణే అబద్ధికులుగా చేసిన వారం అవుతాం. మనల్ని మనం మోసం చేసుకున్న వారిగా మిగిలిపోతాం. అందరూ లేచి నిలబండి, చిన్న ప్రార్థన చేసుకొని ఈ కూడికను మనం ముగించుకుందాం.
ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతసేపు దేవుని మాటలు విన్నారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు దేవుని మాటలు విన్నావు కదా. దేవుని పిలుపు విన్నావు. ఆ పట్టణాన్ని ప్రభు, అయ్యో నీ ఉగ్రత, నీ దుస్థితి సొదొమ గొమొర్రా కంటే భయంకరమైందన్నాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, శాస్త్రులు, ధర్మ ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు సత్యాన్ని మరుగు చేశారు, పాపాన్ని మరుగు చేశారు, క్రీస్తును మరుగు చేసుకున్నారు, నిత్య నరకానికి పాత్రులయ్యారు. ఈ రాత్రి నీవు నేను చేసిన పాపాన్ని మరుగు చేయక వాటిని ఒప్పుకొని విడిచిపెడితే నిత్య జీవానికి ప్రభు వారసత్వాన్ని ఇస్తాడు. మనల్ని మనం హెచ్చించుకొనక క్రీస్తు పాదాల దగ్గర, ప్రభు నేను పాపినయ్యా, చూపులను బట్టి, తలంపులను బట్టి, క్రియలను బట్టి, ఆలోచనలు బట్టి నేను పాపిని, నన్ను క్షమించు నాయనా, నిత్య జీవానికి నన్ను వారసునిగా చేయి ప్రభు అని మనం కోరుకుంటే ప్రభు మనల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరుగు చేయబడిన సత్యం ఇదే, యేసు ప్రభు సువార్త ఇదే. యేసు రక్తం ప్రతి పాపమును కడిగి పవిత్రపరుస్తుంది. అమ్మా, నీ పాపములు క్షమించబడ్డాయన్నాడు. పాపములు క్షమించడానికి ఆయన లోకానికి వచ్చాడు. పాపముల నుండి విడిపించడానికి ఆయన లోకానికి వచ్చాడు. నీ నా పాపముల నిమిత్తమై ఆయన సిలువలో గాయపడ్డాడు, నిందించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, దూషించబడ్డాడు. నిన్ను నన్ను క్షమించడానికి ఆయన సిలువ మరణాన్ని పొందాడు. ఈ రాత్రి మాటలు వింటున్న నీవు మరుగు చేయక ప్రభు యొక్క కృపను పొందాలనుకుంటే మీ చెయ్యెత్తి చూపిస్తే మీ కొరకు ప్రార్థన చేయాలనుకుంటున్నా.
మందను వదిలి, మందిని వదిలి, కప్పు తీసి యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చినటువంటి ఆ వ్యక్తిని అన్నాడు, ఇదిగో నీ పాపాలు క్షమించబడ్డాయి, లేచి నీ పరిపెత్తి నడు అన్నాడు. నీ పాపాలు క్షమించిన దేవుడు నిన్ను స్వస్థపరచుటకు చాలినవాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడు యెహోవాయే. నీ పాపములు క్షమించే అధికారం యేసు క్రీస్తు ప్రభుకు మాత్రమే ఉంది. ఆయన మాత్రమే పాపం లేని పావనాత్ముడు, పరిశుద్ధుడు, ఏ పాపమెరుగని పావనమూర్తి. నిన్ను నన్ను క్షమించడానికి ఆయనే యోగ్యుడు. కనుక మన పాపములు ఒప్పుకుని వాటిని విడిచిపెడదాం, నిత్య జీవానికి వారసులు. దయగల ప్రభువా, అన్ని ఆటంకాలను మించి నీ దగ్గరికి వస్తున్నా, మా పాపాలు క్షమించి మమ్మల్ని నిత్య జీవానికి వారసునిగా చేయి నాయనా. మరుగైన సత్యం ఒకటే, మాలో పాపం ఉంది. ఆ పాపం మీకు మాకు అడ్డుగా ఉంది. దాన్ని తొలగించడానికే మీరు మాలో కొరకు వచ్చారు. వాటి నుంచి, ఆ పాపం నుంచి విడిపించడానికే వచ్చావు. అదే సత్యం, అదే జ్ఞానం. ఇది జ్ఞానులకు మరుగు చేయబడి ఉంది ప్రభువా, వివేకులకు మరుగు చేయబడి ఉంది, లోకానికి మరుగు చేయబడి ఉంది. ఈ రాత్రి నీకు మాకు మరుగు చేయబడింది. మమ్మల్ని విడిపించిన ఆయన, సర్వసత్యంలోనికి నడిపించిన ఆయన, మా పాపం నుంచి మళ్ళీ విడిపించిన ఆయన. దయగల ప్రభువా, చదవబడిన వాక్యాన్ని, విన్న వాక్యాన్ని బిడ్డల హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయండి. మమ్మల్ని దీవెనకరంగా మార్చండి. మా పాపములను మమ్మల్ని విడిపించి నిత్య జీవానికి వారసులుగా చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చుందాం.